KBR news కి స్వాగతం.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్లో గల నెహ్రూ నగర్ బస్తీ దవాఖానాలో జనశిక్షణ సంస్థాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన బ్యూటీషియన్ శిక్షణ కోర్సు ఇన్స్టిట్యూట్ను శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనశిక్షణ ద్వారా ఉపాధి మార్గాలను ఎంచుకొని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని కార్పొరేటర్ సూచించారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం అయితేనే సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. జనశిక్షణ సంస్థాన ఆధ్వర్యంలో బ్యూటీషియన్ శిక్షణ నేర్చుకునే మహిళలకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తానని హామీ ఇచ్చారు. బస్తీ దవాఖానాలోని పై ఫ్లోర్లో బ్యూటీషియన్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కు వెసులుబాటు కల్పించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్కి జనశిక్షణ సంస్థాన్ శిక్షణ పొందే మహిళలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు మన నెహ్రూ నగర్లో మహిళల యొక్క ఉన్నతి గురించి, మహిళల యొక్క సాధికారత గురించి జనశిక్షణ సంస్థాన్ వారు శిక్షణ కార్యక్రమాన్ని ఇస్తాం, మాకు ప్లేస్ చూపించండి, ఈ ప్రాంతంలో మహిళలందరూ కూడా వృద్ధి చెందనికే ఒక టీచర్ని అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వనికే మాకు ప్లేస్ చూపించండి అని చెప్పి వైట్ బై వైట్ బై గారి ద్వారా అడగడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఈ ప్లేస్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సుమారు నలభై మంది ఇప్పుడు జాయిన్ అయిందమ్మా, ఫార్టీ మెంబర్స్, నలభై మంది జాయిన్ అయినటువంటి ఈ శిక్షణ తరగతుల ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, జనశిక్షణ సంస్థ డైరెక్టర్ గారు అయినటువంటి రామ్మోహన్ గారు, అలాగే ప్రోగ్రామ్ ఆఫీసర్ అయినటువంటి స్వప్నారెడ్డి గారు, మరి రవీందర్ గారు, మనోజ్ సింగ్ గారు, ప్రతాప్ మనోజ్ సంపత్ గారు, షాబాజ్ యాబా గారు, మహేందర్ సింగ్ గారు, సోదరిమణి, మరి ఈ తన్వీర్ బేగం గారు, ఇర్ఫాన్ గారు, ఇర్ఫాన్ టీచర్ గారు, మరి ఇచ్చేసినటువంటి సోదరి సోదరిమణులందరికీ నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయలేపండి.
Tenth class. Degree చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
కొంచెం పై పైకి ఎత్తుతున్నా, రైట్ చేయాలి
పర్లేదు, ఇంటర్మీడియట్, డిస్టెన్స్ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ above tenth class, above tenth class good. Seventh class చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? గుడ్. ఇప్పుడు ఏడవ తరగతి అయినా పదవ తరగతి అయినా మీరందరూ కూడా ఒక ఇంటికి వచ్చిన వాళ్ళు లేదా ఒక ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళు, అవునా కదా? వా మీ యొక్క మీ యొక్క అభ్యున్నతి గురించి ఏ రోజైనా ఎక్కడైనా మనము నిలబడి చక్కగా ధైర్యంగా మనం బ్రతకగలము అనే మానసిక ధైర్యాన్ని ఇచ్చేదే జనశిక్షణ సంస్థ అని చెప్పి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా టూ థౌజండ్ సిక్స్లో అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాల క్రితమే సోనియా మహిళా సేన అని చెప్పి మా మిస్సెస్ రాగం సుజాత యాదవ్ గారు ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల మందికి ఈ బ్యూటిషియన్ కోర్సులు కానీ టైలరింగ్ కోర్సులు కానీ ఇవన్నీ ఇచ్చి మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. నాటి నుంచి సుమారు ఆరు వేల మందికి. నాకు ఒక ఆలోచన ఉంది, నేను కూడా కౌ కార్పొరేటర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అయినా టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయినా సుమారు పది సంవత్సరాలు నేను పనిచేస్తూ ఉన్నా. అంతకుముందు మా మా సుజాత గారు కూడా కౌన్సిలర్ ఉండే, కార్పొరేటర్ ఉండే, మన state social welfare board chairperson కూడా ఉండే. ఏం చూసినా ఏది చూసినా మహిళల యొక్క సాధికారతనే ముఖ్యమనే ఉద్దేశంతో పనిచేస్తున్న దాంట్లో మేమందరం కూడా ఏకీభవిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని కాంక్షించే వాళ్ళు నేను ఒకరిని. మీరు చక్కగా క్రమశిక్షణతోని నలభై రోజులు మీరు శిక్షణ పొందినట్టయితే ఎలాంటి ఫీజులు కూడా అవసరం లేదు. మీరు నలభై మందికి మేడం నేనే ఇస్తాను, నాలుగు వేల రూపాయలు నేనే ఇస్తాను. వీళ్ళు ప్రతి ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క విద్యార్థి ఏదైతుందో వాళ్ళు వంద రూపాయలు కట్టి ఫీజు కట్టాలంట. ఆ ఫీజు కూడా నేనే ఇస్తాను. వీళ్ళంతా కూడా నెహ్రూ నగర్, గోపీనగర్లో ఉండేవాళ్ళు, వీళ్ళంతా కూడా నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా కూడా నా కుటుంబ సభ్యుల్లాగా నేను చూసుకుంటా ఉంటాను. కాబట్టి ఆ నలభై మందికి నాలుగు వేల రూపాయలు కూడా నేనే జమ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా మంచి శిక్షణ పొంది, ఇంతకుముందు రామ్మోహన్ గారు చెప్పినట్టుగా, రామ్మోహన్ గారు చాలా చాకి చాకచక్యంగా చెప్పిండ్రు ఒక ఐబ్రో గురించి.
అవునా? అట్లా ఇంట్లో కూడా ఉప్పు ఎక్కువైతే అత్త ఏడా ఏమంటుందో అనే ఉద్దేశంతో మళ్ళీ ఏం చేస్తారు, దాంట్లో ఏదో కలిపి ఏదో కలిపి సమానంగా చేసి మాకు అన్నంలో వడ్డిస్తారా లేదా? అట్లనే ఇవన్నీ కూడా ఎన్నో ఒడిదొడుకులు వచ్చినా మీరందరూ కూడా అధిగమించి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉండరు, మంచి విఘ్నులు ఉండరు. మీరందరూ కూడా ఉన్నతమైన స్థితికి ఎదగాలని మరొక మారు నేను కాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ కాంక్షిస్తూ ఇట్లాంటి శిక్షణా కేంద్రం నేను గత ఐదు ఆరు సంవత్సరాల క్రితమే ఒక సుమారు మూడున్నర నాలుగు కోట్ల రూపాయలతోని ఒక స్వచ్ఛంద సంస్థతోని నడిపిస్తూ ఉన్నాను. ఒక సుమారు రెండు వేల ఎనిమిది వందల మంది శిక్షణ ఇచ్చినాము ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఇయర్స్లో. ఒక మూడు నెలలకు ఒక కోర్స్ ఇస్తాము. ఫస్ట్ కంప్యూటర్ ట్రైనింగ్ ఇస్తాము, టైలరింగ్ ట్రైనింగ్ ఇస్తాము. ఒకటే దాంట్లో నేను సైట్ అనే సంస్థ ద్వారా నేను చేపించి ఆ మోహన్ రెడ్డి అనే నాకు చైర్మన్ గారు ఒకసారి అడిగితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ హరిచందన మేడం గారని ఇక్కడ ఉండ్రి, వారి ద్వారా నేను అక్కడ వాళ్ళకు ల్యాండ్ అలొకేట్ చేసి వాళ్ళు ఒక మూడున్నర కోట్ల రూపాయలు వెచ్చించి ఆ భవన నిర్మాణం కానివ్వండి, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇచ్చిండ్రు. ఇప్పటికి కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము. ఆ ట్రైనర్స్ వాళ్ళంతా కూడా మెయింటెనెన్స్ అంతా కూడా ఆ స్వచ్ఛంద సంస్థనే చూస్తూ ఉంది. వాటన్నిటి కూడా మేము కోఆపరేట్ చేస్తూ ఉన్నాం. Not only మీరు బ్యూటీ అక్కడ కూడా బ్యూటిషియన్ కోర్స్ ఇస్తున్నాం, టైలరింగ్ ఇస్తున్నాము, ప్లస్ కంప్యూటర్ శిక్షణ ఇస్తున్నాం, చదువుకున్న వాళ్ళకు కంప్యూటర్ శిక్షణ ఇస్తున్నాము. మరి బేకరీ మేకింగ్ కూడా ఇస్తున్నాం మేడం, బేకరీ మేకింగ్ కూడా ఇస్తున్నాం, కేక్ మేకింగ్ కానీ బేకరీ ఇది కానీ, అది కాకుండా చైల్డ్ కేర్ ఇది కూడా ఇస్తూ ఉన్నాం. ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన ప్రాంతంలో, మన దగ్గర, మన నెహ్రూ నగర్లో ఇది ఏదైతుందో దీంట్లో కూడా మీరు శిక్షణ పొంది, అలాగే ఇంకేదైనా అవసరం ఉంటే నన్ను అప్రోచ్ చేస్తే నేను అక్కడ కూడా రెఫర్ చేస్తాను. మీరు ఒకసారి విజిట్ చేసి వీలైతే ఒకసారి మీరు కూడా విజిట్ చేసి చూడండి. మీకు ఏదన్నా అవసరం అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అందులో కూడా నేను ఇప్పియనికే నేను ముందుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా చక్కగా ఈ నలభై రోజులు ఎవరు కూడా ఆబ్సెంట్ కాకుండా మీరందరూ రావాలని మరొక మారు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు. Good morning.